Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్తామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రే రామరాజు, నువ్వు ఆ రోజు మా చెల్లెల్ని మాకు దూరం చేశావు, మా నాన్న పోవడానికి కారణమయ్యావు. ఈరోజు నీ చిన్న కొడుకు నా మేనకోడల్ని మాకు దూరం చేశాడు, మా ఇంటి వెలుగుని మాకు దూరం చేశాడు. మా ఇంటి వెలుగుల్ని దూరం చేసినా మీ ఇంటి వెలుగుల్ని ఉండనివ్వను, మా సంతోషాన్ని దూరం చేసినా మిమ్మల్ని మీకు సంతోషం ఉండనివ్వను. మాకు ప్రశాంతత లేకుండా చేసిన మిమ్మల్ని ఏం చేస్తానో చూస్తూ ఉండండి. రే రామరాజు, ఏ పిల్లలైతే పంచ ప్రాణాలు అంటే విర్రవీగావో అదే పిల్లల్ని చూసి నువ్వు ప్రతి క్షణం ఏడుస్తూ ఉంటావు, అదే గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్ళిపోతుంది. ఇక రామరాజు ఆమె మాటలకి చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత చందు వాళ్ళ నాన్నకి తన ప్రేమ విషయం తెలిసింది కాబట్టి చాలా బాధపడుతూ ఒంటరిగా కూర్చొని ఉంటాడు. ఇక రామరాజు తన దగ్గరికి అయితే వస్తాడు. అప్పుడు ధీరజ్, వేదవతి, సాగర్లు కూడా నాన్న చందు దగ్గరికి వెళ్ళడం చూస్తారు. ఇక వాళ్ళు చాటుగానే చూస్తూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం, ఏరా గుప్పెడంత మనసులో సముద్రమంత బాధని ఎలా మోస్తున్నావురా? రే పెద్దోడా, నువ్వు చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు స్కూల్లో నిన్ను ఎవరైనా ఒక్క మాట అన్నా కూడా ఆ బాధని నువ్వు తట్టుకోలేకపోయావురా. ఆ బాధని ఇంటికొచ్చి ఈ నాన్నతో చెప్పుకునేవాడివి, మరి ఇప్పుడు ఎందుకు చెప్పలేదురా? ఇంత పెద్ద బాధని నీలో నువ్వే ఒక్కడివి ఎలా మోస్తున్నావురా? అయినా ప్రతి చిన్న విషయాన్ని నాన్నతో చెప్పేవాడివి కదా, మరి ఇంత పెద్ద విషయాన్ని ఈ నాన్నకి ఎందుకు చెప్పలేదురా? రే 100 రూపాయలు అడగడానికి నువ్వు నా దగ్గర మొహమాట పడుతున్నావే అనుకున్నాను, కానీ ఇంత భయస్థుడు అని ఇప్పుడే అర్థమవుతుందిరా అంటూ చాలా బాధపడతాడు. ఇక చందు మాత్రం, నాన్న ఇది భయం కాదు నాన్న, మీరంటే నాకు గౌరవం, ప్రేమ పెళ్లి చేసుకోవద్దని మీ దగ్గర తీసుకున్న ఆ మాట అంటే నాకు విలువ, అందుకే నా మనసులోని ప్రేమ నా గొంతులోనే ఉండిపోయింది నాన్న అంటూ చాలా ఫీల్ అయిపోతాడు. ఇక రామరాజు మాత్రం, రేయ్ ప్రేమ అనేది ప్రతి వ్యక్తికి పెద్ద విషయం కదరా, మరి ఆ ప్రేమ కోసం కన్న వాళ్ళని అయిన వాళ్ళని ఎదిరిస్తున్న రోజులు కదరా ఇవి, మరి నీ ప్రేమ విషయంలో నీకు ఎదిరించాలని అనిపించలేదారా అంటాడు. ఇక చందు మాత్రం, నాన్న మీరన్నట్టుగా ప్రతి వ్యక్తికి జీవితంలో ప్రేమంటే గొప్ప విషయమే, కానీ నాకు మాత్రం ఈ లోకంలో మా నాన్న ప్రేమ కంటే ఏది ముఖ్యం కాదు. మా నాన్న నాకు గొప్ప జీవితాన్ని ఇచ్చారు, తిరిగి రుణం తీర్చుకోలేనంత ప్రేమను పంచారు. మా నాన్న కోసం ఎంత బాధనైనా భరించగలను, నా స్వార్థం కోసం మా నాన్నని బాధ పెట్టే పని ఏది కూడా చేయను. మా నాన్నను బాధ పెట్టే ఈ ప్రేమ మా నాన్నకి ఇచ్చిన మాటని తప్పేలా చేస్తుందంటే ఇక నీ కొడుకుగా చచ్చిపోయినట్టే నాన్న. అందుకే మా నాన్నని గెలిపించడం కోసం నాలో ఉన్న ప్రేమని చంపేసుకున్నాను నాన్న అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక చందు చాలా ఏడుస్తూ ఉంటే అప్పుడు రామరాజు చాలా బాధపడతాడు. కొడుకుని తన గుండెలకు హత్తుకొని ఓదారుస్తాడు. రే పెద్దోడా, నేను ఎప్పుడు ఒక మాట చెప్తాను కదరా, కన్న వల్ల పరువు పెంపకం పిల్లలు నడుచుకునే ప్రవర్తనలోనే ఉంటుందని చెప్పాను కదా, అదే ఈరోజు నువ్వు ఈ నాన్న పరువుని నిలబెట్టావురా, నలుగురిలో నేను తలెత్తుకుని తిరిగే గర్వాన్ని పొగరుని నాకు ఇచ్చావురా. అయినా ఎవడు నా మాట విన్నా వినకపోయినా నువ్వు నా మాటని నిలబెట్టావురా, నువ్వేరా ఈ నాన్నకి అసలు సిసలైన కొడుకువి, ఈ నాన్న పరువుకి నువ్వేరా అసలైన వారసుడివి. రేయ్, నీకు ఒక గొప్ప జీవితాన్ని ఇస్తానురా, నీకు మంచి అమ్మాయిని చూసి చాలా గ్రాండ్గా పెళ్లి చేస్తాను, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండేలా చేస్తాను, రేపటి నుండే నీ పెళ్లి ప్రయత్నాలు మొదలు పెడతానురా అంటూ చాలా పొంగిపోతాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న సాగర్, ధీరజ్, వేదవతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ కన్న తల్లిగా వేదవతి మాత్రం తన మనసులో ఎక్కడో చిన్న బాధ, తన కొడుకు ప్రేమ తనకు తెలియదు కాబట్టి తన కొడుకు ఈరోజు ఇంతలా బాధపడుతున్నాడు అని వెంటనే సాగర్ ధీరజ్ని పక్కకు తీసుకువెళ్ళి చందు ప్రేమ గురించి నిలదీస్తుంది. ఇక ధీరజ్ మాత్రం, అమ్మ నీ మనసుకి ఏదైనా కష్టం కలిగినా నీకు ఏదైనా బాధ కలిగినా మేము తట్టుకోలేమమ్మా, అన్నయ్య బాధని మేము తీసుకున్నాం, అంతేకాని మా స్వార్థానికి మేము ఎప్పుడు కూడా చూసుకోలేదమ్మా అంటూ చాలా బాధపడతాడు. ఇక వేదవతి మాత్రం, రేయ్ వాడి బాధని మీరు తీసుకున్నట్లయితే వాడికి ఈరోజు ఇంత బాధపడే పరిస్థితి ఎందుకు వస్తుందిరా, అయినా తమ్ముళ్ళుగా మీరు మీ అన్నయ్య మనసులోని బాధను దూరం చేసినట్లయితే ఈరోజు వాడి మనసులో అంత నరకాన్ని ఎందుకు మోస్తాడురా, మీ అన్నదమ్ములకి ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇస్తామని చెప్పారు కదరా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ధీరజ్, అమ్మ బాధపడుతున్న అన్నయ్యని ఏ రోజు కూడా మేము వదిలిపెట్టలేదు, ప్రతి క్షణం తన పక్కనే ఉన్నామమ్మా అంటూ చందు గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ధీరజ్ ఎంతగా చెప్పినప్పటికీ వేదవతి మాత్రం వినిపించుకోదు, అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉన్న నర్మద వెంటనే వాళ్ళ దగ్గరికి వస్తుంది. అసలు మీకు బుద్ధుందా, అత్తయ్య గారిని మీరు ఏడిపిస్తారా, అసలు ఎంత ధైర్యం మీకు? అత్తయ్య వీళ్ళకి అసలు మీకు చెప్పేంత ధైర్యం ఉందా? మీకు కోపం వస్తే మీ ముందు వీళ్ళు నిలబడగలరా? ఆ భయంతోనే వీళ్ళు మీకు చెప్పలేకపోయారు అత్తయ్య అంటూ చెప్తూనే అత్తయ్యకి గుడ్ నైట్ చెప్తుంది. ఇక అత్తయ్య చుట్టూ వైఫైలా తిరుగుతుంది. తర్వాత వేదవతి మాత్రం సైలెంట్గానే ఉంటుంది. దాంతో నర్మద, అత్తయ్య మీకు ఒక విషయం చెప్తాను, జరిగిపోయిన వాటిని మనం వెనక్కి తీసుకురాలేం, కానీ భవిష్యత్తును మాత్రం అందంగా మార్చుకోగలం కదా. అత్తయ్య మామయ్య గారు బావగారికి మంచి సంబంధం చూస్తానని చెప్పారు కదా, బావగారి బాధలో మా అందరి తప్పుంది కాబట్టి మేమందరం కలిసి బావగారి పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపిస్తాము. ఇక బావగారిని చాలా సంతోషంగా ఉండేలా చూస్తాం, బావగారు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేలా మేము చూస్తాం అత్తయ్య, ఏమంటారు అని తనైతే చెప్తుంది. కానీ వేదవతి మాత్రం సైలెంట్గానే ఉండిపోతుంది. అప్పుడు నర్మద అత్తయ్య బాధను తగ్గించాలన్న చిన్న ప్రయత్నంలో, అత్తయ్య మీరు ఇలా ఉంటే మీ అందం కొంచెం తగ్గిపోయింది అత్తయ్య, నిజం అత్తయ్య, చూడండి మీ కళ్ళు ఎలా లోపలికి వెళ్ళాయో అంటూ అత్తమ్మనైతే కాకా పట్టిస్తుంది. ఇక నర్మద మాటలకి చేతులకి వేదవతి ముఖంలో చిరునవ్వు అయితే వస్తుంది. ఇక తర్వాత నైట్ టైంలో ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా తన గదిలో ఎదురెదురుగా కూర్చుని ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉంటారు. పాపం ధీరజ్కి దెబ్బలు తగిలాయి కదా, అందుకే నిద్ర పట్టట్లేదేమో అంటూ తనైతే ఆలోచిస్తుంది. ధీరజ్ మాత్రం నేను కింద పడుకుంటే తను మాత్రం బెడ్ పైన పడుకుంటుందా అంటూ తను కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రేమ కిందే పడుకుంటాను అని అనుకుంటుంది కాబట్టి చాప దిండు తీసుకొని నేలపై అయితే వేసుకుంటుంది. ఇక ధీరజ్ మాత్రం ఈ ఇంటికి వచ్చిన ఫస్ట్ రోజే ఎవరో ఒకరు అన్నారులే, నేను ఒక ప్రిన్సెస్ని, మా ఇల్లు ఒక అంతఃపురం, నాకు పట్టు పరుపుల మీద తప్ప చాప మీద పడుకోవడం అలవాటు లేదు అంటూ సాగదీశారు కదా, మరి ఇప్పుడు చాప వేసుకోవడం ఎందుకు అంటూ అంటాడు వెటకారంగా. ఇక ప్రేమ మాత్రం నీకు దెబ్బలు తగిలే కదా, అందుకే నేను చాప మీద పడుకోలేవు, అందుకే నువ్వు బెడ్ మీద పడుకో అని తనైతే చెప్తుంది. కానీ ఇద్దరి మధ్య ఇలాంటి చిలిపి గొడవలు చాలా సాగదీస్తూనే ఉంటారు. ఇక వీళ్ళ గొడవ గురించి మీకు తెలిసిందే కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఆర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.